లెగసీ తెలుగు స్టోరీస్ పిల్లల కథలు సహాయం రామాపురం అనే గ్రామంలో ఒకసారి భూకంపం వచ్చింది ఇళ్ళన్నీ నేలమట్టం కావడంతో గ్రామస్తులంతా ఆ ఊరిని ఖాళీ చేసి వెళ్ళిపోయారు దాంతో ఆ గ్రామం ఎలుకలకు స్థిర నివాసంగా మారిపోయింది పైగా గ్రామంలో మనుషులే లేకపోవడంతో ఎలుకల సంఖ్య రోజురోజుకి పెరిగిపోయింది ఒకసారి ఆ ఊరిని ఆనుకొని ఉన్న అడవికి నీటి కరువు వచ్చింది వాగులు వంకలు ఎండిపోయాయి నీళ్లు దొరక్క జంతువులు విలవిలలాడాయి నీటిని వెతుక్కుంటూ ఒక ఏనుగుల గుంపు రామాపురం వైపు వచ్చింది ఏనుగులు ఆ ఊరిలోని మంచినీటి చెరువు వైపు వెళ్తుండగా దారిలో వందల సంఖ్యలో ఎలుకలు వాటి కాళ్ల కింద పడి నలిగిపోయాయి అది చూసి ఎలుకల రాజు ఏనుగుల దగ్గరకు వెళ్ళి మీరు వేగంగా చెరువు దగ్గరకు వెళుతూ ఉండగా మా మిత్రులు మీ కాళ్ళ కింద పడి చనిపోయారు మీరు తిరిగి అడవికి వెళ్ళేటప్పుడు దయచేసి వేరే దారిలో వెళ్ళండి మేము కూడా మీకు అవసరం వచ్చినప్పుడు ఏదో విధంగా సహాయపడతాం అని చెప్పాడు మేము తప్పకుండా వేరే మార్గంలోనే అడవికి వెళ్తాం అయితే మీలాంటి చిన్న జంతువుల నుంచి మాలాంటి పెద్ద జంతువులు ఎలాంటి సహాయాన్ని తీసుకోవు సరికదా ఆశించవు కూడా అని గర్వంగా పలికాయి ఏనుగులు అన్నమాట ప్రకారమే వేరే మార్గం మీదుగా అడవి చేరుకున్నాయి కొన్ని రోజుల తర్వాత అడవిలో కొన్ని ఏనుగులు ఒక వేటగాడు వేసిన వలలో చిక్కుకున్నాయి మిగతా ఏనుగులకు వలలో ఉన్న వాటిని ఎలా రక్షించాలో తోచలేదు ఆఖరికి ఏనుగుల నాయకుడు ఒక ఏనుగు చేత ఎలుకల రాజుకు కబురు పంపాడు వేలాది ఎలుకలు అక్కడికి వచ్చి ఏనుగులు చిక్కుకున్న వలలను తమ పళ్ళతో కొరికి వాటిని విడుదల చేశాయి ఎంత చిన్నవారైనా చేయగలిగే సహాయాన్ని తక్కువ అంచనా వేయకూడదని తెలుసుకున్న ఏనుగులు వాటికి క్షమాపణలు చెప్పాయి